నాగార్జునసాగర్కు వరద పోటెత్తింది. ఈ సీజన్లో 4,10,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ప్రాజెక్టులోకి రావడం ఇదే తొలిసారి. దీంతో 4,07,000 క్యూసెక్ల నీటిని దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి భారీగా వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుండటంతో ఈ సీజన్లో 26 గేట్లను 10 ఫీట్ల మేర పైకెత్తి దిగువకు నీటిని విడుదల చేయడం కూడా ఇదే తొలిసారి. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులుగా కాగా ప్రస్తుతం 584గా నీటి మట్టం ఉంది. దీనిపై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి మంజుల అందిస్తారు. చెప్పండి మంజుల, ఎగువ నుంచి భారీగా వరద పోటెత్తుతున్న నేపథ్యంలో ప్రస్తుతం నాగార్జునసాగర్ పరిస్థితి వద్ద ఎలాంటి పరిస్థితి ఉంది?
గౌతమ్, నాగార్జునసాగర్ వద్ద చూసుకున్నట్టయితే వరద ప్రవాహం కొనసాగుతుంది. క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షాలు రావడంతో శ్రీశైలం నుంచి భారీ వరద కొనసాగుతుంది. 4 లక్షలకు పైగా క్యూసెక్ల నీరు అటు స్పిల్వే ద్వారా అయితే విద్యుత్ ఉత్పత్తి ద్వారా దిగువకు వస్తుంది. జూరాల సుంకేశుల నుంచి శ్రీశైలంకి ఎంతైతే వరద వస్తుందో అంత వరదను కూడా మొత్తం నాగార్జునసాగర్ వైపు వదులుతున్నారు. దీంతో నాగార్జున సాగర్ లో 26 గేట్లను 10 ఫీట్ల మేర ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో నురగలు కక్కుతున్న నీటిని చూసేందుకు పర్యాటకులు కూడా వస్తున్నారు. ఈ నీటిని దిగువ ఉన్న పులిచింతల ప్రాజెక్టుకు అటు నుంచి ప్రకాశం బ్యారేజీకి చేరుతుంది. అటు పులిచింతల వద్ద కూడా పూర్తిగా 14 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన పరిస్థితి ఉంది. మరో చూసుకున్నట్టయితే కనుక అధికారులు దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ నెల 29న గేట్లు ఓపెన్ చేయగా ప్రస్తుతం 20 రోజులుగా కూడా నీటి విడుదల కొనసాగుతుంది. గౌతమ్.
మంజుల, ఎడమ కాలువ ద్వారా నీటిని విడుదల చేస్తున్నారా? తాజా పరిస్థితి ఏమిటి?
చూసుకున్నట్టయితే కనుక ఎడమ కాలువ ద్వారా 5,000 క్యూసెక్ల నీరు, అట్లాగే కుడి కాలువ ద్వారా 7,000 క్యూసెక్ల నీటిని, అట్లాగే విద్యుత్ ఉత్పత్తి ద్వారా మరో 32,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉన్న పరిస్థితుల్లో మొన్న ఒక 2 రోజులు మాత్రం ఆ కాలువలకు నీటిని విడుదలను ఆపేశారు. మరి మళ్ళీ ఇప్పుడు నీటిని విడుదల కొనసాగుతుంది. గౌతమ్.